Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము యాకోబుకు వచ్చిన ఆపద గురించి మాట్లాడాం. నేను మార్నింగ్ యాకోబు కుమారులకు వచ్చిన ఆపద, వారు ఆ సమయంలో ఏ విధంగా ప్రార్థించారు, వారు కలిగిన కష్టము, వారు కలిగిన ఆపద, దేవుడు వారిని ఏ విధంగా విడిపించాడు అనే మాటలు మనము నిన్న ఉదయకాలమందు ప్రభు మాటలు ధ్యానించాం. ఈరోజు ఉదయకాలమందు దావీదుకు వచ్చిన ఆపద, రెండో సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ఆపత్కాలమందు యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన నా ప్రార్థన ఆలకించి నన్ను ఆదుకొనెను అని అదే ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో చదువుతున్నాము. కీర్తన గ్రంథంలో వ్రాయబడిన పద్దెనిమిది దావీదు కీర్తన, అలాగే రెండో సమూయేలు ఇరవై రెండో అధ్యాయంలో ఉన్న ఆ మాటలు రెండు ఒకే సందర్భమని మనం గమనించాలి. కీర్తన గ్రంథం పద్దెనిమిది ఆరులోను అలాగే కీర్తన పద్దెనిమిది పద్దెనిమిదిలోను ఇవే విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడలారా, సౌలు చేతిలో నుండి తన శత్రువుల చేతిలో నుండి తప్పించినందుకు స్తోత్ర గీతము వ్రాసి పాడుతున్నట్లు మనము అక్కడ గమనిస్తాము. దావీదుకు చాలా మంది శత్రువులు ఉన్న ముఖ్యమైన శత్రువు సౌలు, అంటే మామగారే, బయట వ్యక్తి ఏం కాదు. సౌలు రాజుకు దావీదు రెండు సార్లు చాలా గొప్ప సహాయం చేశాడు. మొదటిది, సౌలు దురాత్మతో పీడించబడుతూ ఉండేవాడు. అయితే దావీదు సితారను చమత్కారంగా వాయించి సౌలులో ఉన్న దురాత్మను వెళ్ళగొట్టి బాగు చేశాడు. ప్రియ దేవుని బిడలారా, అలాగే రెండవది, ఫిలిస్తీన్లు గొల్యాతును చంపి సౌలు రాజును దేశాన్ని దావీదు కాపాడాడు. ఈ రెండు కూడా సౌలుకి దావీదు చేసిన గొప్ప మేలులు అని చెప్పొచ్చు. పదే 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 దురాత్మ చేత పీడించబడుతూ ఉండేవాడు, కానీ విడుదల కలగలేదు. దావీదు వెళ్ళి ఒక్క సితార పట్టుకొని చక్కగా దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంటే ఆయనలో ఉన్న దురాత్మ బయటకు వెళ్ళిపోయింది. నిజంగా సౌలు జీవితంలో ఎంతో ప్రశాంతంగా ఉండగలిగాడు.
ఎంతో చక్కగా హ్యాపీగా ఉండగలిగాడు. రెండోది, తన దేశం మీదకి ఫిలిష్తీయుల సైన్యాధిపతి గొల్యాతు వచ్చి సౌలుని, సౌలు యొక్క సైన్యాన్ని, సౌలు సేవిస్తున్నటువంటి దేవుడైన యెహోవాని ఎంతో తిరస్కారంగా, ఎంతో అవమానంగా మాట్లాడుతూ ఉండేవాడు. సౌలు జయించలేక, చేతగాక, ధైర్యము లేక, బలము చాలక, మరి నిట్టూర్పుతో నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నిజంగా దావీదు వెళ్ళి దేవుని సహాయము చేత ఆ గొల్యాతును జయించాడు. నిజంగా ఇది సౌలుకు చేసిన మేలు కాదా దావీదు? ప్రియా దేవుని బిడ్డలారా, కానీ సౌలు కృతజ్ఞత లేనివాడై దావీదును చంపడానికి ప్రతి క్షణము కూడా ప్రయత్నిస్తూ ఉన్నాడు. కనుక ఈ ఈ విధంగా దావీదు చాలాసార్లు వేదన చెందిన సందర్భాలు ఉన్నాయి. మన ద్వారా గొప్ప మేలు పొందిన వారు ఎవరైనా, వాళ్ళ ద్వారా మనం వాళ్ళకి ఏదైనా మంచి ఉద్యోగం ఇప్పించాము, లేదా వ్యాపారంలో వారికి మనం సహకరించాము, లేదా ఇల్లు కట్టుకునేందుకు సలహాను ధనమో సహకరించాం, లేదా మన ద్వారా వారు డబ్బు సహాయాన్ని పొందారు, లేదు చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు ఏదో మొత్తానికి ఆలోచన ద్వారానో హాస్పిటల్ తీసుకెళ్ళో మనం సహకరించాం, ఈరోజు వాళ్ళు బాగున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు ఆ సమయంలో వాడుకున్నాడు. ఇప్పుడు ఎవరైతే మన ద్వారా మేలు పొందుకున్నారో వాళ్ళ ద్వారానే మనకు నష్టం వస్తే, వాళ్ళ ద్వారానే మనకు కష్టం వస్తే, వాళ్ళ ద్వారానే మనకు ఇబ్బంది వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దావీదుకి ఎదురైన ఆపద అదే కదా. దావీదు ద్వారా ఇన్ని రకాలైన మేలులు పొందినటువంటి సౌలు కృతజ్ఞత లేనటువంటి వాడిగా ఈ రోజును దావీదును చంపాలి అని అనుకుంటుండగా అప్పుడు దావీదు చేసిన ప్రార్థన, అయ్యా నా మీదకి ఆపత్కాలంలో ఉన్నాను, నాకు ఒక్కసారి సహాయం చేయమని. ఈరోజు మీరు కూడా దావీదు లాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? మీ ద్వారా ఎవరైనా మేలు పొంది వ్యాపారంలో, లేదా గృహ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, లేదా మీరే ప్రభు దగ్గరికి వారిని నడిపించారు కానీ, ఈరోజు వారే మీకు మరి ఆ కీడు తలపెడుతుంటే ఒకసారి ఆలోచించండి పరిస్థితి ఎలా ఉంటుందో. ఆ టైంలో దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. దావీదు ప్రార్థన దేవుడు విన్నాడు. దావీదుకి సహాయం చేసిన దేవుడు ఈ ఉదయ కాలమందు మీరు కూడా అట్టి ఆపదలు ఉన్నట్లయితే ప్రార్థించండి, దేవుడు మీకు గొప్ప జవాబును కలగజేస్తాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, యాకోబుకు వచ్చిన ఆపద, యాకోబు కుమారులకు వచ్చిన ఆపద, అలాగే ఈరోజు దావీదుకు వచ్చిన ఆపద. వీళ్ళందరూ కష్టకాలంలో ప్రార్థించారు. వారి మొరలు మీరు విన్నారు, వారికి గొప్ప జవాబును మీరు అనుగ్రహించారు. మీకు స్తోత్రం. ఈరోజు ఈ ఉదయకాలం ముందు ఎవరైనా ఆపదలో ఉన్నట్లయితే, వీరి ద్వారా ఎవరైతే మేలు పొందుకున్నారో ఈరోజు వాళ్ళకి వాళ్ళ ద్వారానే కష్టం వచ్చిందేమో ప్రార్థిస్తున్నారు. దావీదుకు సహాయం చేసిన దేవా, వీరికి కూడా సహాయం చేయమని, మీ గొప్ప విడుదల ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ కొందనాలు. అలాగే ఈరోజు పెళ్లి రోజు, అలాగే పుట్టినరోజు, అలాగే రక్షణ పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.